అందరికీ నమస్కారం. ఉప్పులూరి హేమశంకర్, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఏలూరు ఏరియా సమితి కార్యదర్శి. భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్ర సమితి ఇచ్చిన పిలుపులో భాగంగా జనవరి ఇరవై ఏడవ తారీఖు నుంచి ఫిబ్రవరి పదవ తారీఖు వరకు పట్టణాల్లో రెండు సెంట్లు, అలానే గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు భూమిని పెంచి ఇవ్వాలని కూటమి సం ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీని త్వరితగతిన అమలు చేయాలని లబ్ధిదారులందరి నుండి కూడా అర్జీలు నమోదు చేసే కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు బీడీ కాలనీలో శాఖ కార్యదర్శి మావూరి విజయ్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో లబ్ధిదారులు అందరూ కూడా పాల్గొని తమ కేటాయించిన స్థలాల వివరాలను నమోదు చేయించుకొని కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వానికి తమకి ఇంటి స్థలాన్ని త్వరగా అందజేయమని అర్జీల రూపంలో విజ్ఞప్తి చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం. అలానే ఈ కార్యక్రమానికి సంబంధించి గతంలో ఏ ప్రభుత్వం కూడా ఇళ్ళు ఇవ్వని పేదవాళ్ళు, అలానే గత ప్రభుత్వం ఏ సెంటు సెంటు భూమిని ఇచ్చినటువంటి పేదలు, అలానే గతంలో చంద్రబాబు నాయుడు గారు అధికారం ఉన్నప్పుడు టిడ్కో ఇళ్ళు ఇచ్చిన లబ్ధిదారులు కూడా ఈ అర్జీల నమోదు కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని పరిశీలించడానికి విచ్చేసిన సిపిఐ రాష్ట్ర సమితి రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ డాగా ప్రభాకర్ గారు మాట్లాడతారు.